Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ విద్యాభివృద్ధికి ప్రత్యేక బాటలు వేస్తున్నది. ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు సకల వసతులను కల్పిస్తూ వారికి సాంకేతిక విద్యను అందిస్తోంది. చక్కటి విద్యతో పాటు విద్యార్థులకు చక్కటి నైపుణ్యం కూడా అందిస్తుండటంతో 10వ తరగతి పరీక్షల్లో విద్యార్థులు మంచి ఫలితాలను సాధిస్తున్నారు. విద్యా సంవత్సరం ప్రారంభం నుంచే ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ వస్తున్నారు. కఠినం అనుకునే ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ వంటి సబ్జెక్టుల్లో విద్యార్థుల సందేహాలను ఎప్పటికప్పుడు ఉపాధ్యాయులు నివృత్తి చేస్తూ వారికి ఆ సబ్జెక్టుల పట్ల ఆసక్తిని పెంచుతూ వచ్చారు. పూర్తి సామర్థ్యంతో విద్యార్థులను బోర్డు పరీక్షలకు సిద్ధం చేసి ఉపాధ్యాయులు పంపుతున్నారు. దీంతో 2024-25 విద్యా సంవత్సరంలో వనపర్తి జిల్లాలో 22 ప్రభుత్వ పాఠశాలలు 100% ఫలితాలు 10వ తరగతిలో సాధించాయి. వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఉపాధ్యాయులను, విద్యార్థులను అభినందించారు. వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఆదేశాల మేరకు జిల్లా విద్యాశాఖ ముందు నుంచే టీచర్లకు పలు సూచనలు చేస్తూ చదువులో వెనుకబడిన విద్యార్థులను గుర్తించి ప్రత్యేక తరగతులు నిర్వహించారు. ప్రతి సబ్జెక్టులో విద్యార్థులు మంచి ఫలితాలు సాధించేందుకు గాను ఆయా సబ్జెక్ట్ టీచర్లు పరస్పరం పోటీపడి విద్యార్థులకు బోధన చేస్తూ వచ్చారు. విద్యార్థులు మంచి స్కోరు సాధించే విధంగా దోహదపడ్డారు. వనపర్తి జిల్లాలో 100% ఫలితాలు సాధించిన 22 ప్రభుత్వ పాఠశాలల స్టాఫ్కు వనపర్తి DEO అభినందనలు తెలిపారు. మరోపక్క తమ పిల్లలు 10వ తరగతిలో ప్రైవేటు పాఠశాలల కంటే ధీటుగా ఫలితాలు సాధించడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేటులో అధిక ఫీజులు చెల్లించలేక తమను ఎంతో నమ్మకంతో ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తే తల్లిదండ్రుల ఆశలు, ఆకాంక్షలు నిలబెట్టగలిగామని విద్యార్థులు చెబుతున్నారు.
నా పేరు భువనేశ్వరి. నేను ZPHS Jagatpalli high స్కూల్లో 10th class చదివాను. నాకు ఈ 10th class రిజల్ట్స్లో SSCలో 600కి 543 మార్క్స్ వచ్చాయి. సో మా ఈ ZPHS Jagatpalli high స్కూల్లో మా ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధతో మాకు బోధించడం వల్ల మేము ఈ స్కూల్లో 100% రిజల్ట్ అనేది తెచ్చాము. సో ప్రైవేట్ స్కూళ్ళ కంటే మా స్కూల్లో రిజల్ట్ తెచ్చాము. దానికి ప్రైవేట్ స్కూళ్ళకు పోటీగా మేము గవర్నమెంట్ స్కూల్లో కూడా మా ఉపాధ్యాయులు బోధించారు. సో ఈ విషయానికి మా గ్రామస్తులు కానీ మా తల్లిదండ్రులు కానీ ఎంతో సంతోషిస్తున్నారు.
నా పేరు నందిని. ఇక్కడ నేను ZPHS జగత్పల్లిలో 10th class చదివాను. నాకు 504 మార్కులు వచ్చినాయి. దీనికంతా కారణం మా సార్ వాళ్ళు. మా సార్ వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఎక్కువ మంచిగా చెప్తారు. ప్రైవేట్ స్కూల్లో ఎక్కువ ఈ గేమ్స్కి దానికి ప్రియారిటీ ఇయ్యరు. కానీ ఇక్కడ ఎంత చదువు చెప్తారో గేమ్స్ కూడా అంత ప్రియారిటీ ఇస్తారు. ఇక్కడ చాలా మంది ప్రైవేట్కే వెళ్తున్నారు, గవర్నమెంట్కి కూడా ఎవరు రావడం లేదు. కానీ అక్కడ ప్రైవేట్లో ఎలా చెప్తారో గవర్నమెంట్లో కూడా అలానే చెప్తారు. ఇక్కడ మార్క్స్ రావడానికి కూడా ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ప్రైవేట్ స్కూల్లో అయితే మంచి చెప్తారు, గవర్నమెంట్ స్కూల్లో ఎక్కువ మంచి చెప్పారు అని అనుకుంటారు. కానీ గవర్నమెంట్ స్కూల్లోనే ప్రైవేట్ కంటే మంచి చెప్తారు. నేను మా పేరెంట్స్కి మాటిచ్చా ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటా అని, అలానే తెచ్చుకున్నాను. మా పేరెంట్స్ కూడా ఎంతో ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు నాకు ఇన్ని మార్క్స్ రావడం వల్ల. మా సార్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు మా స్కూల్కి 100% రిజల్ట్ రావడం వల్ల.
నా పేరు భానుప్రకాష్. నేను 10వ తరగతిలో 477 మార్కులు తెచ్చుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్ని మార్కులు తెచ్చుకున్న కారణం మా తెలుగు సారు. ఆ సారుది ఇదే ఊరు కాబట్టి రోజు మార్నింగ్ వచ్చి మాకు ముందే స్పెషల్ క్లాసులు చెప్తున్నందుకు మాకు ఇన్ని మార్కులు వచ్చాయి. ప్రైవేట్ స్కూళ్ళ కంటే మా స్కూల్లో ఇంకా చాలా ఎక్కువ చెప్తున్నారు. కానీ గవర్నమెంట్ ఏమో ఎవరు చాలా మంది తక్కువ వస్తున్నారు. కాబట్టి ఈ ప్రైవేట్ కన్నా మంచి స్టడీ ఉన్నందుకు అందరు రావాలని కోరుకుంటున్నాను.
ఉపాధ్యాయుల చక్కటి బోధన, క్రమశిక్షణతో తాము ఈ ఫలితాలు సాధించామని విద్యార్థులు అంటున్నారు. వనపర్తి జిల్లాలో 10వ తరగతి పరీక్షల్లో మంచి ఫలితాలు రావడంతో ప్రభుత్వ పాఠశాలల్లోనే పిల్లలను చేర్పించాలని ఉపాధ్యాయులు ప్రచారం ప్రారంభించారు. పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుందని, ఆ బాధ్యత తాము తీసుకుంటామని గ్రామీణ ప్రాంతాల్లోని తల్లిదండ్రులకు ఉపాధ్యాయులు భరోసా ఇస్తున్నారు. గ్రామాల్లో బడిబాట కార్యక్రమంలో పాల్గొంటూ విద్యార్థులను, వారి తల్లిదండ్రులను చైతన్యం చేస్తున్నారు. ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య పెంచుకునేందుకు ఉపాధ్యాయులు కష్టపడుతున్నారు. కోట్లాది రూపాయలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చక్కటి వసతులు కల్పించిందని, డిజిటల్ తరగతులు, కంప్యూటర్ విద్య, ఇంగ్లీష్ మీడియం వంటి వసతులు ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లోనే ఉంటున్నాయని వారికి తెలియజేస్తున్నారు. ఉచితంగా పుస్తకాలు, యూనిఫామ్లు అందిస్తూ పేద విద్యార్థులకు హాస్టల్ వసతి కూడా ప్రభుత్వ పరంగా అందుతుందని తెలియజెప్తున్నారు.
ప్రభుత్వ ఉపాధ్యాయులుగా మేము ఈ అకాడమిక్ ఇయర్లో పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేసేసి పిల్లల యొక్క సర్వతోముఖాభివృద్ధికి పాటుపడే విధంగా మేము చాలా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. అట్లా పెట్టినందుకే ప్రతి సబ్జెక్ట్లో మంచి మార్కులతో 100% రిజల్ట్స్ తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం ఇస్తున్నటువంటి మధ్యాహ్న భోజనం కానివ్వండి, తర్వాత ఉచిత యూనిఫామ్ కానివ్వండి, ఫ్రీ టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, నోట్ బుక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రభుత్వము చాలా గతంలో కంటే కూడా చాలా మెరుగైనటువంటి వసతులు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నవి. చాలా క్వాలిటేటివ్ టీచర్స్ ఇక్కడ బోధన చేస్తూ ఉన్నారు. ప్రైవేటులో క్వాలిటేటివ్ అంటే ఈ మధ్యనే బీఈడ్, డిఎడ్ వాళ్ళు ఉంటా ఉన్నారు, కానీ గతంలో అలాంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా కానీ ప్రైవేట్లో రిజల్ట్స్ మొత్తము కూడా 100% రిజల్ట్స్ వచ్చినటువంటి పాఠశాలలు రాష్ట్ర వ్యాప్తంగా కానీ వనపర్తి జిల్లాలో కానీ చాలా తక్కువ మొత్తంలో ఉన్నాయి. ఈ మధ్య ఈ గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కూడా ప్రభుత్వ పాఠశాల యొక్క రిజల్ట్సే చాలా ఎక్కువగా ఉన్నవి. ప్రభుత్వం యొక్క కృషి, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎఫర్ట్స్ రాష్ట్రంలో ఆ ఫలితాలను చూపిస్తుందని చెప్పేసి దానికి నిదర్శనమే ఈ వనపర్తి జిల్లాలో 22 పాఠశాల లోపల 100% రిజల్ట్స్ రావడం అనేటటువంటిది జరుగుతూ ఉంది. ఉపాధ్యాయులుగా మేము పిల్లలను పెంచుకోవాల్సినటువంటి అవసరం కూడా చాలా ఉంది. అందుకోసము బడిబాట కార్యక్రమంలో మేము ప్రతి హౌజ్ను డోర్ టు డోర్ను మేము విజిట్ చేసేసి ఎక్కడైతే పిల్లలు ప్రైవేట్కి వెళ్తా ఉన్నారు, ఎక్కడైతే పిల్లలు ఇంకా పాఠశాలకు దూరంగా ఉన్నారు, ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులను మోటివేట్ చేసేసి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి మా పాఠశాలకు వచ్చే విధంగా మేము ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాము. విలేజ్లోకి వెళ్తా ఉన్నాము, ప్రతి పేరెంట్ను కలుస్తూ ఉన్నాము. ఆ పేరెంట్ను కన్విన్స్ చేసి ప్రైవేటు పాఠశాలకు వెళ్ళడం వలన ఆర్థికంగా మీరు నష్టపోతూ ఉన్నారు, కనుక మీరు చేసినటువంటి కష్టమంతా కూడా మీరు కూలి పనులు చేసుకునేటోళ్ళు కూడా ప్రైవేట్ పాఠశాలకు పంపిస్తూ ఉన్నారు. మీరు చేసిన మొత్తం కష్టం అంతా కూడా ఆ పాఠశాలలో పోషిస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. మీ దగ్గరనే మన ఊర్లోనే మన బడి ఉంది, ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాల ఉంది, ఆ పాఠశాలలో నాణ్యమైనటువంటి విద్యాబోధన జరుగుతూ ఉంది. మీరు ఇంగ్లీష్ మీడియం కోసం అని చెప్పేసి ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తున్నట్టున్నారు. కాదు, ప్రభుత్వ పాఠశాల కూడా చాలా క్వాలిటేటివ్గా ఇంగ్లీష్ మీడియంలో టీచింగ్ అనేటువంటి జరుగుతూ ఉంది. దానికి డిజిటల్ టీచింగ్ అనేటటువంటిది కూడా ఉంది, బోర్డ్స్ డిజిటల్లో కూడా ఉన్నవి. ప్రతి విషయంలో స్టూడెంట్కి ఎక్కడైతే డౌట్ వస్తూ ఉందో ఆ డౌట్ను టీచరు చెప్పడమే కాకుండా డిజిటల్ బోర్డు దగ్గరికి వెళ్ళి కూడా ఆన్లైన్లో కూడా లెసన్స్ను తీసుకొచ్చి ఆ లెసన్స్ను పిల్లలకి అర్థమయ్యే రీతిలో చెప్తా ఉన్నాము. ఒక్క మాటగా చెప్పాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, ప్రైవేటు పాఠశాలల్లో కూడా ఈ డిజిటల్ బోర్డు లేదు, కానీ ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ విద్యా బోధన జరుగుతూ ఉంది. పిల్లలు ఆ డిజిటల్ విద్యా బోధనకు ఆకర్షితులు అవుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క డౌట్స్ను చాలా క్లారిఫైగా విజువలైజేషన్తో తెలుసుకుంటా ఉన్నారు. అది చాలా సక్సెసివ్గా నడుస్తూ ఉంది ప్రభుత్వ పాఠశాలలో. కనుక విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ఎవరైతే ప్రైవేటు పాఠశాలకు పంపిస్తూ ఉన్నారో, ఒక ప్రైవేట్ అనేటటువంటి మోజు ఎవరికైతే తల్లిదండ్రుల లోపల ఉంటూ ఉందో అది కరెక్ట్ కాదు. ప్రభుత్వ పాఠశాలలో గణనీయమైనటువంటి విద్యా బోధన వసతులు ఉన్నాయి కాబట్టి దాన్ని మనం ఉపయోగించుకుందాం, మన ఊరి బడిని మనం కాపాడుకుందామని చెప్పేసి కోరుతా ఉన్నాము, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
సార్, నేను జెడ్పిహెచ్ఎస్ పెద్దమందడి పాఠశాలలో ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్గా పనిచేస్తా ఉన్నాను. నేను మన్యం నా పేరు. సార్, నేను ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ముఖ్యంగా మనకు క్రీడలకు ప్రభుత్వం పెద్దపీట వేస్తూ ఉంది. మరి ఈరోజు మన మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మరి పాఠశాల నుంచి దాదాపుగా ఒక 50 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. మరి ప్రైవేట్ పాఠశాలలో మరి కనీసం ఆడుకోవడానికి కూడా మరి క్రీడా మైదానాలు లేవు. మరి ప్రభుత్వ పాఠశాలలో మరి ఇంత 4 ఎకరాల్లో ఇక్కడ మనకు దాదాపుగా 3 ఎకరాలు మరి ఈ యొక్క క్రీడా ప్రాంగణం ఇక్కడ ఉంది. మరి ఇక్కడ పెద్దమందడి పాఠశాల ముఖ్యంగా మరి 100% రిజల్ట్ రావడానికి ఇక్కడ క్రీడలకు కూడా మా హెచ్ఎం గారు కానీ ఉపాధ్యాయ బృందం అందరూ కూడా మరి ఆల్రౌండ్ డెవలప్మెంట్ విషయంలో మరి క్రీడలు కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. దాని కొరకు మన పాఠశాల నుంచి ఒక 10 మంది రాష్ట్ర స్థాయి పోటీలకు, మరి అదేవిధంగా జిల్లా స్థాయికి దాదాపుగా 20 మంది విద్యార్థులు, మండల స్థాయిలో కూడా మనం దాదాపుగా 4-5 విజేతలుగా నిలవడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా క్రీడలకు పెద్ద ఎత్తున 50 కోట్ల బడ్జెట్ కేటాయించడం జరిగింది. పెద్దమందడి పాఠశాలలో కూడా మరి సమ్మర్ కోచింగ్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఆల్రౌండ్ డెవలప్మెంట్ విధంగా చదువుతో పాటు మానసికంగా క్రీడలు కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి కృషి చేస్తూ ఉంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా మరి శారీరకంగా ఎదుగుదలకు తోడ్పాటు కావడానికి ప్రభుత్వ పాఠశాలలో క్రీడా మైదానం, ప్రభుత్వ పాఠశాలని క్వాలిఫైడ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి అందరూ కూడా మరి ప్రభుత్వ పాఠశాల చేర్పించి మరి ఆరోగ్యంగా ఉండే విధంగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నమస్కారం, నా పేరు నరేష్. నేను పెద్దమందడి హై స్కూల్లో స్పెషల్ ఎడ్యుకేటర్గా వర్క్ చేస్తున్నాను. 2024 డిఎస్సిలో మన telangana ప్రభుత్వము మానసికంగా వెనుకబడిన పిల్లలు అంటే దివ్యాంగ పిల్లల కోసము ప్రత్యేకంగా దాదాపు ఒక 1000 మంది టీచర్స్ని మన telanganaలో రిక్రూట్ చేయడం జరిగింది. మన telanganaలో ఈ ఎస్ఎస్సి విద్యార్థులు కానీ ఈ పిల్లలు పాస్ పర్సంటేజ్ పెరగడంలో మా వంతు ప్రయత్నం కూడా చాలా ఉంది. చాలామంది పిల్లలు ఎక్కువ మార్కులు సాధించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. సబ్జెక్ట్ టీచర్లు చాలా ప్రయత్నిస్తున్నారు. కానీ వెనుకబడిన పిల్లలు చాలామంది ఎస్ఎల్డీస్ ఉంటారు. స్పెసిఫిక్ లెర్నింగ్ డిజార్డర్ అనే ఒక ఎస్ఎల్డి అనేది ఉంటుంది. అంటే పిల్లలు చాలా అంతా బాగానే ఉంటారు, కానీ చదువులో చాలా వెనుకబాటు పడి ఉంటారు. అలాంటి విద్యార్థుల కోసం, అలాంటి విద్యార్థులను అంటే ఉత్తీర్ణత సాధించడానికి, మెరుగుపరచడానికి మాలాంటి స్పెషల్ ఎడ్యుకేటెడ్ టీచర్స్ని ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరిగింది. కనుక మా సేవలను ఉపయోగించుకొని, అంటే మేము ఏం పని చేస్తాం అనేది తెలుసుకొని అందరూ తల్లిదండ్రులు పిల్లలు ఏదైనా సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలు ఉంటే, అంటే 21 రకాల డిజబిలిటీస్ ఉంటాయి. దాంట్లో ప్రధానంగా మన హై స్కూల్కి వచ్చే పిల్లలు ఎవరు ఉంటారంటే ఎస్ఎల్డీస్ ఉంటారు ముఖ్యంగా. వారి మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి మాలాంటి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ని ప్రభుత్వం అనేది ఏర్పాటు చేసింది. పిల్లలకు శారీరకంగా ఎదుగుదల కోసం పీఈటీలను ఏ విధంగా ఏర్పాటు చేసిందో, మానసిక ఎదుగుదల కోసము ఇలాంటి స్పెషల్ ఎడ్యుకేటెడ్ టీచర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది.
విద్యార్థులు కష్టపడితే మంచి భవిష్యత్తు ప్రభుత్వ పాఠశాలలోనే సాధ్యమవుతుందని ఉపాధ్యాయులు విశ్వాసాన్ని నింపుతున్నారు.
ఒక ప్రభుత్వ పాఠశాలకు మరియు ప్రైవేటు పాఠశాలలకు ఉన్నటువంటి తేడాల్లో భాగం ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలల్లో నిష్ణాతులైనటువంటి బాగా బాగా ఎక్కువగా సామర్థ్యం ఉన్నటువంటి ఉపాధ్యాయులు బోధించడం అనేది జరుగుతుంది. అదే ప్రైవేట్ పాఠశాలలకు వస్తే కేవలం 10 ఇంటర్ చదివినటువంటి విద్యార్థులు మాత్రమే అక్కడ టీచర్లుగా బోధన చేస్తూ ఉంటారు. ఇక్కడ అనుభవం అనేది దాదాపుగా ఒక్కొక్క టీచరు 30-35 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా డివోట్గా మరి సమయపాలన పాటిస్తూ ప్రతి ఒక్కరూ కూడా వారి వారి సబ్జెక్టుల్లో అత్యున్నత మార్కులు సాధించేలా విద్యార్థులను ప్రేరేపిస్తూ మరి జిల్లా లోపలనే ప్రథమ స్థానంలో రావటం అనేది ఈ పాఠశాలకు గర్వకారణంగా మేము భావిస్తూ ఉన్నాం.
My name is Meghana. I am studying in ZPHS Peddamandadi. Now I am complete 10th. I have got 524 marks in SSC examination. I choose Polytechnic because of my goal is software engineering. ఎక్కువగా నాకు మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం. సో పాలిటెక్నిక్ తీసుకుందాం అనుకుంటున్నా. మ్యాథ్స్లో నాకు 83 మార్క్స్ వచ్చాయి. I try my level best. ఇంకా 550 అబోవ్ మార్క్స్ రావాలని ఉండే, బట్ దాన్ని రీచ్ కాలేకపోయామనే బాధ అయితే ఉంది. బట్ వచ్చిన మార్క్స్తోనే happy. First thing, poor family sir మాది. మనీ ఇష్యూస్ వల్ల ప్రైవేట్కి పోలేం, సో గవర్నమెంటే జాయిన్ అయినాం. ఫస్ట్ గవర్నమెంట్ ఎట్లుంటుందో, మంచి చెప్తారో చెప్పారు అనుకున్నాం. బట్ ఇక్కడికి వచ్చినాక చాలా అందరు మంచి చెప్తారు సార్ వాళ్ళు. ఎస్పెషల్గా 10th class వాళ్ళకైతే చాలా కాన్సన్ట్రేట్ చేసిర్రు. అవైలబుల్ ఉన్నాయి కాబట్టి పూర్ ఫ్యామిలీస్ అందరు గవర్నమెంట్లోనే జాయిన్ అవ్వాలి. ఇప్పుడు గవర్నమెంట్లో మనకి బుక్స్ కానీ స్కూల్ యూనిఫామ్ కానీ అన్ని ఫ్రీనే ఉన్నాయి కాబట్టి అందరు గవర్నమెంట్లోనే జాయిన్ కావాలని కోరుకుంటున్నాం. అప్పుల పాలు కాకుండా, ప్రైవేట్ స్కూల్ అలా జాయిన్ కాకుండా, అక్కడ స్టడీ బాగుంటుందేమో కానీ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నంత స్టడీ ఉండదు. సో అందరు గవర్నమెంట్లోనే జాయిన్ అవ్వాలని అనుకుంటున్నాను.
ప్రైవేట్ స్కూల్స్లో పిల్లలు ఇచ్చే ఫీజుల పైననే ఆధారపడి పనిచేస్తాయి కాబట్టి పిల్లల యొక్క సాధక బాధకాలు వాళ్ళు పట్టించుకోరు. కానీ గవర్నమెంట్ స్కూల్స్లో అలా కాకుండా వ్యక్తిగతంగా పిల్లలతోన రాపోర్ట్ పెంచుకుంటూ, వాళ్ళ వ్యక్తిగత సమస్యలను తెలుసుకుంటూ, వాళ్ళకి మంచి చెడులు తెలియజేస్తూ, విద్య యొక్క ఆవశ్యకతని వాళ్ళకు తెలియచేస్తూ ముందుకు ఉన్నతంగా ఎదిగేటట్లుగా మేము ప్రోత్సహిస్తాం.
ఈ స్కూళ్ళన ఆల్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. కంప్యూటర్స్ కానీ, యూనిఫామ్స్ కానీ, టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, అంటే వాళ్ళకు ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ కూడా ఇస్తున్నాము. మీ దయచేసి అందరు మీ పిల్లలకు మా గవర్నమెంట్ స్కూళ్ళన అడ్మిషన్ చేపించి మా ఎన్రోల్మెంట్ డ్రైవ్లన మాకు సక్సెస్ఫుల్గా చేయాల్సిందని చెప్పేసి కోరుతున్నాను. Thank you, ధన్యవాదాలు.